నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం రామాయపట్నంలోని తన పొలంలో పంచాయతీ అధికారులు రోడ్డు వేయటంపై రైతు కలెక్టర్లో ఫిర్యాదు చేశారు. సాగు చేసుకునే భూమిలో తనకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అధికారులు రోడ్డు వేశారని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని రైతు వాపోయారు. తొమ్మిదేళ్ల నుంచి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా సమస్య పరిష్కరించలేదని అధికారులపై చర్యలు తీసుకుని తన పొలంలో వేసిన సిమెంట్ రోడ్డు తొలగించాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
అక్కడ ఏమైందంటే రెండు వేల పదిహేడులో పంచాయతీరాజ్ వారు సిమెంట్ రోడ్డు వేశారు. రెండు వేల పదిహేడులో పంచాయతీరాజ్ సిమెంట్ సిమెంట్ రోడ్డు వేస్తే నేను అప్పుడు పూర్వము ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని, తర్వాత అక్కడి నుంచి కందుకూరు సబ్ కలెక్టర్ గారిని కలిశాను. ఆర్డీఓ గారు క్షేత్ర పరిశీలనకు వచ్చి నిర్ధారణ చేసి సిమెంట్ రోడ్డు ఈ అబ్బాయి పొలంలోనే ఉంది, దీన్ని తొలగించేసేసి ఆ అబ్బాయికి పొలం పొలాన్ని పొలంగా ఇవ్వండి అని చెప్పని ఆర్డీఓ సార్ కూడా రోడ్డు తీసి అబ్బాయి స్థలం అబ్బాయికి ఇవ్వమనే అడిగారు. ఇప్పుడు కూడా నేను రోడ్డే అడుగుతున్నాను, స్థలమే అడుగుతున్నాను. నన్ను తిప్పుతూ ఉన్నారు రెండు వేల పదిహేను నుంచి. ఏ ఆఫీస్కి వెళ్తే ఆఫీసులో నువ్వేమైనా చేసుకోపో, కలెక్టర్ దగ్గరికి కాదు సీఎం దగ్గరికి వెళ్ళు, నీ సమస్య కాదు అన్నట్టు చెప్తున్నారు. అదేమంటే ఫోన్ చేసి బెదిరించి నువ్వు ఆఫీస్ దగ్గరికి రా, ఆఫీస్ దగ్గరికి రా అంటున్నారు. నేను రాను ఆఫీస్ దగ్గరికి, మీరు రండి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, ఇక్కడ మాట్లాడుకుందాం. నేను ఎందుకు రావాలి ఆఫీస్ దగ్గరికి? నేను ప్రైవేట్ ఉద్యోగం చేసుకునేవాడిని, సెలవు పెట్టుకుని వెళ్ళాలండి. ఒక రోజుకి వెయ్యి రూపాయలు కట్ చేస్తారు. వెయ్యి రూపాయలు కట్ చేసి నేను టైం వేస్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరగాలి. వాళ్ళు రోడ్లు వేసి హ్యాపీగా ఆఫీసులో కూర్చొని ఉంటే నా సమయాన్ని నా డబ్బుని నేను నష్టపరుచుకుంటూ వాళ్ళ ఆఫీసులకి వెళ్ళి నేను తిరగాలంట.